Hi friends, welcome to Menda Ravi YouTube channel. ఈరోజు భావనపాడు పోర్ట్కి వచ్చాం మేము.
ఎక్కండి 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 ఎక్కండి.
చూడండి, ఇక్కడ పోర్ట్ అనేది ఉంది. ఇక్కడ చాలా చాలా పడవలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనకి 150 రూపీస్ ఇస్తే మనకి లోపల తీసుకుని వెళ్ళి తిప్పుతామనేసి అన్నారు.
దగ్గరికి వచ్చి రెడీ.
అందుకని మేము పడవలోకి వచ్చాము. సేఫ్టీకి అయితే ఏం లేవు, కానీ వాళ్ళు అన్నారు పర్లేదు ఎక్కువ మంది కాకపోతే మనకి లోపల తీసుకెళ్ళరు, సముద్రం లోపల తీసుకెళ్ళరు, కానీ ఆ సముద్రం టచ్ అవుతుంది కదా, అక్కడ వరకు తీసుకుని వెళ్ళి మనకి అలా తిప్పేస్తారనమాట.
కూర్చోండి, ఎక్కండి. ఓకే.
మాతో పాటు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, అంటే వాళ్ళ చుట్టాలేని వాళ్ళు, వాళ్ళకు కూడా అలా సరదా తిప్పడానికి వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా పిలిచారనమాట. ఇదిగోండి, ఇక్కడ పెద్ద ఇంజిన్ ఉన్నది లోపల. అంటే మనము పొలాల్లో మోటార్ ఉపయోగిస్తాం కదా, మోటార్ ఇంజిన్ అంటే డీజిల్ పోసి అలాంటి ఇంజినే మించుమించుగా, కానీ దీనికి ఏదో కొంచెం చిన్న చిన్న మార్పులు చేశారనమాట. ఇదిగోండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తాండి ఇతను. స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆ త్రోటలు ఉంటుంది కదా, ఆ ఫ్యాన్ ఉంటుంది వెనక, ఫ్యాన్ అనేది కింద తీస్తే ఆ వాటర్లో దీన్ని పుష్ చేయడం జరుగుతుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా చేస్తున్నాడు అతను. మేమైతే లాస్ట్ టైం కూడా ఎక్కాము, ప్రతి సంవత్సరం ఎక్కుతాం. లాస్ట్ టైం ఎక్కువ జనం ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ జనం ఉండేటప్పుడు పడవ అటు ఇటు ఊగుతుంది, అందుకనే మేము సింగిల్ సపరేట్గా వెళ్తున్నాము. ఇదిగోండి, ఎవరు లేరు, వాళ్ళ తాలూ చుట్టాలు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళైతే అసలు భయపడడం లేదు, ఎందుకంటే వాళ్ళకి బాగా అలవాటు కదా. చిన్న చిన్నగా ఇగోండి, కుర్రోడు అక్కడక్కడ కూర్చోండి ధైర్యంగా హీరోలాగా. వాళ్ళ పిల్లలు అయితే ఇగోండి ఒకళ్ళు ఆడుకుంటారు, వీళ్ళందరూ వాళ్ళ తాలూకోలేని.
వాళ్ళకి అలవాటు.
చిన్నగా స్టార్ట్ అయింది, ముందు ముందుకి ఇంకా వెళ్తుంది. ఇగోండి, ఆ చివార్లో అంటే మనకి లోపల తీసుకెళ్ళరు. లోపల ఎందుకంటే విపరీతమైన అలలు ఉంటాయి కదా, కిందకి మీదకి ఉరుగుతుంది, అంటే పైకి కిందకి లెగుస్తుంది అనమాట. స్విమ్మింగ్లో గట్రా రావు కాబట్టి సేఫ్టీ ప్రికాషన్స్ ఏవంటే టైర్ ట్యూబ్లు ఇట్లాంటివి ఏవి లేవు కాబట్టి అంత లోపలికి తీసుకుని వెళ్ళరు వీళ్ళు. ఇంకోండి, అక్కడ వరకు ఈ ప్లెయిన్గా ఉన్నది కదా, అక్కడ వరకే తిప్పి అలా సరదాగా చూపిస్తారనమాట. పడవ ఎక్కిన వాళ్ళకి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కొంచెం సరదాగా ఉంటుంది. ఇగోండి, అంటే పడవ ఎక్కి ఫోటోలు తీసుకోవడం అంటే కొంచెం సరదా కదా ఎవరికైనా సరే. లోపలికి ఏం తీసుకెళ్ళగానే ఇగోండి ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆ ఫ్యాన్ అనేది కింద దించారు కదా, అది తీస్తే ఎటు తిప్పితే అటు వెళ్తుందనమాట. ఇది దీనికి లంగర్ కూడా ఉంటుంది, అంటే ఎక్కడైనా ఆపాలనుకుంటే. వీళ్ళు తాలూకోళ్ళు చాలామంది బోట్లు ఆల్రెడీ ఫిష్లు గట్టా వచ్చే ఫిష్లు తీసుకుని వచ్చారనమాట. ఆ వీడియో కూడా లాస్ట్లో పెడతాను మీకు. ఇగోండి, ఇలా వెళ్ళి ఒక ట్రిప్ వేసేసి తిరిగి తిరిగి వచ్చేస్తాము. ఈ సైడ్ చాలామంది ఈరోజు ఆ సంక్రాంతి కనుమ అవడం వల్ల చాలామంది వచ్చారనమాట.
ఉన్నాను ఉన్నాను, ఎట్టే వాళ్ళు
ఈ సైడ్లో అంటూ ఉన్నారు జనాలు గట్రా చూడండి, కనిపిస్తున్నారా?
ఇక్కడ ఒడ్డు ఉందా?
ఎంత సరిగ్గా కనిపించట్లేదు, కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత కనిపిస్తారు.
నా జీపీఎస్
అక్కడ ఫుడ్ అవన్నీ తెచ్చుకొని అలాగా పిక్నిక్ మోడల్ చేసుకుంటారు అనమాట. ఎవరైనా సరే ఎక్కాలనుకుంటే ఇక్కడికి వస్తే ఇక్కడ భావనపాడు దగ్గరలోనే ఇంకో పోర్ట్ కూడా రెడీ అవుతుంది.
బ్యాక్ సైడ్ ఇటు సైడ్ రావాలి, ఎంత మంచిగా ఉన్నది చూడట.
దాన్ని కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆయన అలౌ చేయడం లేదు మనకి అటు సైడు, అంటే వేరే ఊరు అది, అంటే ఇక్కడ కొంచెం దూరము.
మరండి ఎంత నీట్గా ఉన్నది
సముద్రంలో వెళ్ళి చూస్తే కనిపిస్తుంది, కానీ మనకి డైరెక్ట్ వెళ్ళాలంటే మనకి అలౌ చేయరు.
వన్స్ ఒకసారి రెడీ అయిపోయిన తర్వాత మనకి చూడడానికి అవుద్ది. అప్పుడు కాకపోతే వెళ్ళి వీడియో పెడతాను. ఇక్కడ దగ్గరలో బీచ్ ప్లస్ వాడ ఒడ్డు అంటే చేపలు పట్టే స్థలము రెండు, అంటే వైజాగ్లో ఏ మాదిరిగా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది అనమాట. అంటే అంత పెద్దది కాదు కానీ ఇక్కడ ఒడ్డులాగా ఉంటుంది అనమాట.
ఉమ్.
దాన్ని పడవలు గట్రా ఎక్కువ అక్కడ పార్కింగ్ చేసినట్టు చేస్తారు. అందుకే ఇక్కడ బీచ్ కూడా ఉంది. అందుకే ఇక్కడ ఎక్కువ జనం వస్తుంటారు ఈ ఏరియాలో వాళ్ళందరూ.
ఇక్కడ సముద్రం టచ్ అవుతుంది కదా.
ఇదిగోండి సముద్రంలో కొంచెం అగోండి అక్కడ వరకే మనకు తీసుకెళ్తారు, అంతకుమించి లోపల తీసుకెళ్ళరు.
గట్టి పట్టుకోండి.
ఎందుకంటే కెరటాలు ఇప్పటికే బాగా ఎగురుతుందనమాట. మనకి మామూలుగా ఓన్లీ బాయ్స్ కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చి సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటే లోపలికి తీసుకెళ్తారు, కానీ ఇప్పుడు అంత తీసుకెళ్ళమని చెప్పేసి చూడండి ఇక్కడ లైట్ లైట్ టచ్ అవుతుంది అనమాట ఇక్కడ సముద్రము. చూడండి ఎలా లెగుస్తుంది.
ఏ పట్టుకోండి పట్టుకోండి.
అందుకని ఇక్కడ నుంచి తిప్పేస్తున్నారు. అగోండి ఇప్పటికే చాలా చాలా హైట్ ఎగురుతుంది అనమాట పడవ. చూడండి లైటు అంటే GPS signal అట్లాంటిది అనమాట. వాళ్ళకి సిగ్నల్ వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక ఒడ్డు ఉంది, మా ఒడ్డు అని ఒక ఐడియాకి అలాగా వెలుగుతుంది అనమాట, పెట్టారు. దగ్గరలో మనకి కళింగపట్నం భావనపాడు పోలీస్ స్టేషన్ కూడా ఉంది. ఇగోండి ఫ్రెష్గా పట్టిన చేపలు అనమాట. ఇక్కడ కొనుక్కుంటున్నారు వీళ్ళు, కొనుక్కొని ఇలా విలేజెస్లో అమ్ముతుంటారు. ఇగోండి తీస్తున్నారు అప్పుడే. చాలా ఒక 10-15 బోట్లు అయితే వచ్చాయి. చిన్న చిన్న చేపలు అయితే ఇలా చిన్న చిన్న డైరెక్ట్ వీళ్ళు కొనుక్కోవచ్చు, మనం కూడా కొనుక్కోవచ్చు. చాలా తక్కువ రేటుకి ఇస్తారు మనకి. దీంట్లో పొట్టి కోనమని గట్రా ఉంటాయి కదా, అలాంటి పెద్ద పెద్ద చేపలు అయితే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయిపోతాయి అనమాట. అంటే కలకత్తా వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోతుంది. ఇదిగో పొట్టి కోనం అంటారు దీన్ని, చాలా టేస్ట్ బాగుంటుంది.
ఉమ్.
అట్లాంటివన్నీ ముందే వీళ్ళు తీసుకొని ఇగో ఈ విధంగా ప్యాక్ చేసుకుంటారు ఐస్ వేసి.
మనకెవరు?
ఇంకా ఐస్ వేయలేదు, ఐస్ వేసి ప్యాక్ చేస్తారు. ఇగోండి దగ్గరగా చూపిస్తాను చూడండి, పొట్టుకోనం అంటారు. ఇగోండి ఇవి ఒక రకం, ఇది దీని పేరేంటో నాకు తెలీదు. మూతి చాలా చిన్నగా ఉంది, చేప అంటూ చాలా పెద్ద చేప. ఐస్లో వేసి ఉంచారు.
మూతి చిన్నది.
రకరకాల చేపలు ఉన్నాయి కానీ అంత బాక్సులో ప్యాకింగ్ చేస్తారు, అందుకే తీసి చూపించడానికి అవ్వలేదు మాకు. దీంట్లో అయితే దగ్గరే చూపిస్తాను చూడండి, పొట్టుకోనం చేప. దీనికి పులుసు ఏమి ఉండదు కానీ టూనా మోడల్ ఉంటుంది, టూనామే అనుకుంటా, కానీ మా దగ్గర అయితే పుట్టుకోనం అని పిలుస్తారు.
బయట
ఈ చేప అయితే ఈ విధంగా ఉంది చూడండి.
అలా తీసి పై గిట్టు, అలా గిట్టు, కింద కొంచెం కింద గిట్టు, అలా గిట్టు.
చిన్న చిన్న చేపలు కూడాను వేరే ట్రక్కులు అంటే వేసి ఇస్తూ ఉంటారనమాట. అంటే ఐస్ వేసేసి సైడ్కి విశాంధ్ర అనేసి ఇక్కడ గోడౌన్స్ ఉంటాయి, ఈ చిన్న చిన్న ట్రైన్లు అంటే వేసేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ కొట్టండి. అలాగే మీరు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.